నమస్కారం. మనం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న పథకాలు తెలంగాణలో ఇప్పుడు పథకాలు అమలుపరిచే ప్రక్రియ జరుగుతూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో వారు ఇచ్చిన ఎన్నికల హామీలు అన్నీ నెరవేర్చే దిశగా అడుగులేస్తూ ఇప్పటికే మహాలక్ష్మి పథకం, ఇందిరమ్మ ఇండ్ల పథకం, మహిళలకు ఫ్రీ బస్ మహా అని ఎన్నో పూర్తి చేయడం జరిగింది. ముఖ్యంగా గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పాలనలో నిరుపేదలకు రేషన్ కార్డు మరియు ఆరోగ్యశ్రీ సేవలు సరిగ్గా ప్రజలకు అందకుండా గత గత పది సంవత్సరములు రేషన్ కార్డు ఎవ్వరికీ ఇవ్వకుండా కాలం వెళ్ళగక్కింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఈ పది సంవత్సరములు ప్రజలు, నిరుపేద ప్రజలు వారికి తినడానికి బియ్యం లేకుండా చాలామంది బాధపడడం, ఎంతో వేదన పడడం మనం చూసినాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పాలనలో అర్హులైన వారికి అందరికీ కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలని నిర్ణయించారు. అంతేకాదు, రేషన్ కార్డు మినహా ఆధార్ కార్డు ఉండే వారికి అందరికీ అన్ని పథకాలు అందాలని, వారికి పేదలకు నిరుపేదలకు అందుబాటులో రావాలని దా ఆ దిశగా మన ప్రభుత్వం పనిచేయాలని నిర్ణయించుకున్న రేవంత్ రెడ్డి ఈ పథకాలన్నీ నే ఇచ్చుటకు త్వరలో ఇచ్చుటకు పూనుకున్నారు. అందులో భాగంగా ఒక విడత రేషన్ కార్డు వెరిఫికేషన్ ప్రక్రియ ముగిసి సుమారు పదహైదు లక్షల మందికి మొదటి విడతలో రేషన్ కార్డులు మంజూరు చేయడం జరిగింది. ఇక రెండవ విడతగా గ్రామ సభలు నిర్వహించి ఎవరెవరికి రేషన్ కార్డు రాలేదో వారి దగ్గర మరలా అప్లికేషన్లు తీసుకొని రేపో మాపో గ్రామ సభల్లో అప్లై చేసిన వారికి అందరికీ వెరిఫికేషన్కు అధికారులు ఇంటింటికి వచ్చి వారి అడ్రస్లకు వెళ్ళి వెరిఫికేషన్ చేసి అర్హులైన వారికి అందరికీ రెండవ జాబితా రేషన్ కార్డులు మంజూరు చేయడం జరుగుతుంది.
దీని తరువాత కూడా రేషన్ కార్డులు అందని వారు మరల మీ మండల మున్సిపాలిటీ ఆఫీసుకు వెళ్ళి దరఖాస్తు చేసుకునే యెడల మీకు రేషన్ కార్డు మంజూరు చేస్తారు. ఈ ప్రక్రియ మార్చ్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు కొనసాగుతుంది. దయచేసి రేషన్ కార్డు రాని వారు చింత చింతించాల్సిన అవసరం లేదు. త్వరగా మీ ముని మున్సిపాలిటీ అధికారిని కలవండి, మీ రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి వారి సలహాలను అనుసరించి. ఈ వీడియో మీకు నచ్చినంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.